దేవుని పూజ ఈ సమయంలో చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. భగవంతుడిని పూజించడానికి ప్రత్యేకమైన సమయం అనేది చాలా ముఖ్యము. ఏ సమయంలో పూజ చేస్తే భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగి కోరిన కోరికలు నెరవేరుతాయో తెలుసుకుందాం. పూర్వకాలంలో బ్రహ్మాది దేవతలందరూ కలిసి ఒక రోజున విష్ణుమూర్తి దగ్గరికి వెళతారు. తండ్రి దేవతలు గాని మానవులు గాని వారు చేసిన పాపాలు అన్ని నాశనం అవ్వాలంటే ఏ దేవుడిని పూజించాలి, అదేవిధంగా ఏ సమయంలో పూజ చేస్తే భగవంతుడు యొక్క అనుగ్రహం కలిగి కోరిన కోరికలు నెరవేరుతాయో తెలుపమని అడగగా విష్ణుమూర్తి వారికి ఈ విధంగా చెబుతున్నాడు. సర్వకాల సర్వ అవస్థలు యందు శివుడిని పూజిస్తే మీ కోరికలు నెరవేరుతాయని, కనుక ఈశ్వర అనుగ్రహం వలన సకల శుభాలు చేకూరతాయని, అంతేకాకుండా శత్రువుల నుండి బాధలు అనేవి ఉండవు, ధన కనక వస్తు వాహనాలు కూడా కలుగుతాయని విష్ణుమూర్తి దేవతలకు చెప్పడం జరిగింది. అప్పుడు దేవతలు తండ్రి శివుడిని ఏ సమయంలో పూజించాలి, అదేవిధంగా ఎలా పూజించాలి తెలుపమని అడగగా అప్పుడు విష్ణుమూర్తి విశ్వకర్మను పిలిపిస్తాడు. విష్ణుమూర్తి విశ్వకర్మతో ఇలా చెబుతాడు. దేవతలకు తమ శక్తానుసారము ఒక్కొక్కరికి ఒక్కొక్క లింగమును చేసి ఇమ్మని అడగగా విశ్వకర్మ ఇంద్రుడుకు పద్మరాగముతోను, యముడికి గోమేధికముతోను, కుబేరుడికి బంగారముతోను, లక్ష్మీదేవికి స్ఫటికతోను, మరియు బ్రాహ్మణులకు పార్థివ లింగమును, యోగులకు భస్మలింగమును తయారు చేసి ఇస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి వారికి పూజా విధానం ఈ విధంగా చెబుతున్నాడు. తప్పకుండా బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచి భగవంతుడు యొక్క నామస్మరణ చేయాలి. తరువాత కాలకృత్యాలు తీర్చుకుని శుభ్రముగా తల స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. తరువాత ఆచమనం చేసి వంటికి విభూదిని పూసుకుని శివ పూజను ప్రారంభించాలి. శివ పూజను ప్రారంభించే ముందు ముందుగా గణపతికి పూజ చేయాలి. తరువాత ఒక శంఖమును తీసుకుని ఆ శంఖంలోనికి నీటిని తీసుకుని ఆ నీటిని పూజా ద్రవ్యాల మీద మరియు తమ శిరస్సుపై చల్లుకోవాలి. తరువాత శివుడిని స్మరించి శివయ్యకు అభిషేకం చేయాలి. శివయ్యకు అభిషేకం చేసిన తర్వాత గంధము, పచ్చ కర్పూరము మరియు కుంకుమ పువ్వును లింగానికి రాసి కుంకుమ మరియు విభూదులతో అలంకరించాలి. తరువాత శివ అష్టోత్తరము మరియు సహస్రనామాలతో శివుడిని పూజించాలి. తర్వాత ధూపదీప నైవేద్యములు మరియు తాంబూలమును మరియు మంత్రపుష్పమును సమర్పించాలి. తర్వాత ఆత్మ ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోవాలి. ఇలా పూజ చేసేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క కోరికతో పూజ చేస్తారు. పూజ చేసే వారి యొక్క మనసులో ధనం కావాలని అనుకుంటే కనుక పరమేశ్వరుడికి కమలాలతోనూ మరియు బిల్వదళాలతోనూ అర్జించాలి.
పదవి కోసం పూజ చేసేవారు 10 కోట్ల పువ్వులతో శివుడిని అర్చించాలి. వివాహం కాని వారు 25,000 పువ్వులతో పరమేశ్వరుడిని పూజించిన వెంటనే వివాహము జరుగుతుంది. మంచి జ్ఞానమును కావాలని కోరుకునే పూజ చేసేవారు 12,000 పువ్వులతో శివుడని అర్చిస్తే విద్యాబుద్ధులు వస్తాయి. శత్రువుల యొక్క బాధల నుండి విముక్తి పొందాలని అనుకునేవారు 10,000 పువ్వులతో పరమేశ్వరుడిని అర్చిస్తే శత్రు బాధల నుండి విముక్తి లభిస్తుంది. వ్యాపారంలో అనగా వాహనాలలో లాభం కావాలని అనుకునేవారు 1000 పువ్వులతో పరమేశ్వరుడిని పూజించాలి. అలాగే ఈ బ్రహ్మీ ముహూర్తంలో శివ పంచాక్షరి మంత్రమును మరియు మృత్యుంజయ మంత్రమును జపించడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయి. ఎవరైతే ఉదయం బ్రహ్మి ముహూర్తంలో పంచాక్షరి మంత్రమును అక్షరాల 1,00,000 సార్లు జపిస్తారో వారు సాక్షాత్తు పరమేశ్వరుడు యొక్క దర్శనం కలుగుతుందని శివపురాణం చెబుతున్నది. 3 లక్షల సార్లు పంచాక్షరి మంత్రాన్ని జపం చేస్తే మీరు అనుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయి. 4 లక్షల సార్లు జపం చేస్తే మీకు కలలో ఈశ్వరుడు యొక్క దర్శనం కలుగుతుంది. 2 లక్షల సార్లు మీరు శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే మీకు సమాజంలో గౌరవము అనేది కలుగుతుంది. 1,00,000 సార్లు శివ పంచాక్షరి మంత్రమును జపిస్తే శరీరం అనేది పవిత్రమవుతుంది. 10 లక్షల సార్లు శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే సర్వార్థ సిద్ధి లభిస్తుందని విష్ణుమూర్తి దేవతలకు వివరించడం జరుగుతుంది. అంతేకాకుండా పాలు పంచదార కలిపి శివుడికి అభిషేకం చేస్తే జ్ఞానం, మంచి బుద్ధి కలుగుతాయి. ఇలా కనుక మీరు బ్రహ్మీ ముహూర్తంలో శివుడికి పూజ చేస్తే శివ అనుగ్రహం కలిగి మీరు కోరిన కోరికలు నెరవేరుతాయని విష్ణుమూర్తి బ్రహ్మాది దేవతలకు వివరించడం జరిగింది. మనకి ఈ కథ అనేది పురాణాలలో చెప్పడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేవాలి. లేచిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకుని తలస్నానం చేసి దేవుడికి పూజను మొదలు పెట్టాలి. బ్రహ్మీ ముహూర్తంలో మీకు ఇష్టమైన దైవానికి పూజ చేయడం వలన వెంటనే ఫలితం అనేది కలుగుతుంది. అంతేకాకుండా బ్రహ్మీ ముహూర్త సమయంలో మనం చెప్పే మంత్రోచ్చారణ చాలా మహిమ గలది. ఈ సమయంలో మీరు ఏ మంత్రాలను జపించినా కూడా ఎక్కువ ఫలితం అనేది సిద్ధిస్తుంది. భగవంతుడికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించి మంత్రోచ్చారణ చేసి భగవంతుడికి ధూపదీప నైవేద్యాలను సమర్పిస్తే మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. శివుడి యొక్క అనుగ్రహం కలగాలంటే పైన చెప్పిన విధంగా తప్పకుండా ప్రతి ఒక్కరూ చేస్తే సాక్షాత్తు శివ సాక్షాత్కారం లభిస్తుంది.
అదేవిధంగా సాయంత్రం ప్రదోష సమయంలో చేసే పూజకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఈ సమయంలో కూడా పరమేశ్వరుడు అర్ధనారీశ్వర రూపంలో కైలాసంలో శివతాండవం చేయడం జరుగుతుందని, ఆ సమయంలో కనుక పరమేశ్వరుడికి దీపారాధన చేసి అర్ధనారీశ్వర స్తోత్రం, శివతాండవ స్తోత్రం జపిస్తే నేరుగా శివ అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ప్రదోష సమయంలో చేసే పూజ చాలా ప్రత్యేకమైనది. ఈ సమయంలో ఎవరైతే పూజ చేస్తారో వారికి పూజ యొక్క ఫలితం అనేది త్వరగా వస్తుంది. ప్రదోష సమయం అనేది సాయంత్రం సూర్యాస్తమయం అవుతుండగా మొదలవుతుంది. ఇంచుమించుగా ప్రదోష సమయం అనేది 5 గంటల నుండి 7 గంటల లోపు ఉంటుంది. ఈ సమయంలో భగవంతుడికి పూజ చేసి ధూపదీప నైవేద్యాలను మరియు నీరాజనంను ఇవ్వాలి. ఇలా బ్రహ్మ ముహూర్తంలోనూ ప్రదోష సమయంలోనూ చేసే పూజకు ఎక్కువ ఫలితం ఉంటుంది. దేవతలు ఈ బ్రహ్మ ముహూర్తంలోనే భగవంతుడికి పూజలు చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా బ్రహ్మ ముహూర్తంలోనే దేవతలు, మునులు, ఋషులు స్నానాలను ముగించుకొని పూజలు నిర్వహిస్తారు. ఈ సమయంలో దేవతలు భూలోకానికి వచ్చి భూలోకంలో స్నానం చేయడం వలన ఆ సమయంలో ప్రకృతిలో ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. కనుక ఎవరైతే ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరిస్తారో వారికి మంచి బుద్ధి జ్ఞానం కలుగుతాయని, అదేవిధంగా ప్రకృతిలో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్ అనేది శరీరంలోకి చేరి శరీరంలో సానుకూల శక్తులు వస్తాయని పండితులు చెబుతున్నారు.